నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం సంగవరం పంచాయతీలో కోట్ల రూపాయలలో అభివృద్ధి పనులు పల్లె పండుగ కార్యక్రమంలో పునాది వేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజముద్రతో ముద్రించిన పట్టాదారు పాస్ పుస్తకాలను సంగవరంలో ఏర్పాటు చేసిన గ్రామ వేదికలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఫోటోతో కూడిన పాస్ పుస్తకాలను రైతులకు ఇవ్వడం హాస్యాస్పదంగా ఉందని, వాళ్ళ ఆస్తులు ఇచ్చినట్లుగా ఫోటోలు పెట్టుకోవడం ఏమిటని, అటువంటి విధానాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రద్దు చేసి ప్రభుత్వం ముద్రతో పాస్ పుస్తకాలను అందజేయడం జరుగుతుందని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రీసర్వే అవ్వడం, పాస్ పుస్తకాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సమస్యలను పరిష్కరించి ప్రతి నెల మొదటి వారంలో పాస్ పుస్తకాలను అందించే చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. మండల అధ్యక్షుడు రాయి సత్యం నాయుడు, మాజీ మండల అధ్యక్షుడు మస్తాన్ నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి మరియు క్లస్టర్ ఇన్ఛార్జి కూను శ్రీహరిలు మాట్లాడుతూ ప్రజలకు వెన్నుదన్నుగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. ఇదే విధానంలో సంగవరం గ్రామానికి పంచాయతీ బిల్డింగు, వాటర్ ప్లాంటు తదితర సమస్యలను శాసనసభ్యులు దృష్టికి తీసుకురావడంతో శాసనసభ్యులు స్పందించి త్వరితగతిన పరిశీలించేందుకు చర్యలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచి, సొసైటీ అధ్యక్షులు కృష్ణారెడ్డి, ప్రభాకర్ నాయుడు, సాగునీటి సంఘం అధ్యక్షులు సిపి నాయుడు, దాసరి కోటేశ్వరరావు, మండల రైతు విభాగం అధ్యక్షుడు బాలకృష్ణారెడ్డి, నాయకులు జడపల్లి కోటేశ్వరరావు, వయ్యావూరు పెంచలయ్య, వెంకటాద్రి, దాసరి రాజగోపాల్ నాయుడు, గరటయ్య నాయుడు, మురళి తదితరులు పాల్గొన్నారు.
చూడమ్మా.
సభను ఉద్దేశించి మండల పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన సర్పంచ్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఇవ్వడానికి ఇప్పుడు దాకా టైం పట్టింది. ముద్రించి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత భూ సమస్యలపై నా మండలంలో ఎక్కువ సమస్యలు అసైన్మెంట్లు ఉన్నాయి. దీని గురించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యల గురించి చంద్రబాబు నాయుడు ఆలోచించి భూ సమస్యల్ని పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో ఇంతకుముందు ఆర్డీఓకి, జాయింట్ కలెక్టర్కి, కలెక్టర్కి అన్ని పవర్స్ ఉండేవాడు. ఇప్పుడు కొత్తగా మొత్తం వాళ్ళందరికీ పవర్స్ తీసేసి మా తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది. మన సమస్యలు ఏమైనా ఉంటే మనం దగ్గరలో పోయి పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారు కూడా మన సమస్యలను తొందరగా పరిష్కరించే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా ఈ సంగవరం గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే 2009 అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంగవరం గ్రామంలో చేపట్టడం జరిగింది. ఆ మెయిన్ రోడ్లో నుంచి ఈ సంగవరం గ్రామానికి 60 1,10,00,000తో ఈ సిమెంట్ రోడ్డు నిర్మించబడింది. అదేవిధంగా ఇక్కడ ఈ ఊర్లో నుంచి అక్కడ కోటంపేట రోడ్డు వరకు కూడా 65 లక్షలు తారు రోడ్డు నిర్మించబడింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు కానీ, ఇల్లు ఎస్టీలకి ఇల్లు కట్టడంలో కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇంకా ఒక 3 సంవత్సరాలు ప్రభుత్వం ఉంది. ఎమ్మెల్యే గారి ద్వారా ఇంకేమైనా కావాల్సిన కానీ ఈ గ్రామానికి మీ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారిని కోరుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేయించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మన ప్రభుత్వం రెవెన్యూ వ్యవస్థ మీద ప్రక్షాళనకు నాంది పలికింది. దీనిలో మన ప్రజాప్రతినిధులందరి పాత్ర ఉంది. అందుకు రెవెన్యూ వ్యవస్థ సదస్సులో పాల్గొనేందుకు చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, ఈ సమావేశానికి చేసినటువంటి ప్రజలకు అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 19-24 మధ్య ఈ సంగవరం పంచాయతీలో తట్టడ మట్టేసినటువంటి పాపాన పోలేదు. ఇది ఒక సంగవరం పంచాయతీకే కాదు, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినటువంటి సందర్భం లేదు. అయితే 2014-19లో కొన్ని కార్యక్రమాలు చేపట్టాము. అవి మధ్యలోనే కొన్ని ఆగిపోయినాయి. ఆ తర్వాత ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సంగవరం అంటే మన ఎమ్మెల్యే గారికి ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఏ ఎలక్షన్లో కూడా మనం ఆయనకి ముందుండి పోరాడి మనం మెజారిటీ చూపిస్తాం కాబట్టి మనం అంటే ఆయనకి ప్రత్యేకమైన అభిమానం ఉంది. కాబట్టి 2014-19లో మన రోడ్డు అస్తవ్యస్తంగా ఉంటే కనీసం నడిచిపోలేనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే ఆ ఎలక్షన్ ముందు ఆయన ముందు దాన్ని క్లియర్ చేసి మెటల్ తోలండి, తర్వాత ఏదో చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. చేశాం. కానీ ఆ తర్వాత ప్రభుత్వం మారింది, దానివల్ల నేను కూడా నష్టపోయినాను. అయినప్పటికీ ఎమ్మెల్యే గారు దానికి 1,10,00,000 పెట్టి సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేసి శంకుస్థాపన చేశారు. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని సిమెంట్ రోడ్ని తారు రోడ్డుకు మార్చేశారు. సార్, మిమ్మల్ని వెంటాడి నేను సిమెంట్ రోడ్డు పెట్టుకున్నాను, ఇప్పుడు తారు రోడ్డు చేస్తానంటున్నారు. ఆల్రెడీ దాని మీద నేను 10 లక్షలు డబ్బులు ఖర్చు పెట్టున్నాను. ఆయన అడిగితే నేను తారు రోడ్డు వేస్తాను, డబ్బులు అంటున్నాడు. నా డబ్బులు పోతే పోయినాయి, నాకు సిమెంట్ రోడ్డే కావాలంటే ఆయన కాంట్రాక్టర్తో సార్కున్నటువంటి సాన్నిహిత్యంతో రాత్రి 11 గంటలకు ఫోన్ చేశాడు.
అయ్యా మా ఓడు ఒప్పుకోవడం లేదు, చాలా నష్టపోయాడు అతను, అయినా కానీ ఖచ్చితంగా సిమెంట్ రోడ్డే వేయాలి, మీరు తారు రోడ్డుకు మార్చడానికి కుదరదు అని చెప్పి ఆయన నచ్చ చెప్పి సిమెంట్ రోడ్డు వేసే విధంగా చేశాడు. దానికి మనందరం కూడా ఒకసారి చప్పట్లతో సార్కి మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ సంగవరం నుంచి కోటంపేట రోడ్లోకి రైతులు పోయేదానికి ఇబ్బందిగా ఉంది సార్, మాకు తారు రోడ్డు కావాలంటే ఇమ్మీడియట్లీగా ఆయనకు వచ్చినటువంటి గ్రాంట్లో ఫస్ట్ 66 లక్షలు మనకు శాంక్షన్ చేసి తారు రోడ్డు శాంక్షన్ చేశాడు. అయితే ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నా చిన్న విన్నపం సార్ గారికి తెలియజేసుకుంటున్నాను. మాకు ఇక్కడ పంచాయతీకి సంబంధించినటువంటి ఎటువంటి భవనం లేదు సార్. ఎవరైనా వచ్చినా సరే రోడ్డు మీద నిలబడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏ అధికారులు వచ్చినా సరే స్కూల్లో ఉండాలా, లేదా రోడ్డు మీద నిలబడుకోవాల్సిన అవసరం ఉంది. మాకు ఒకటి కమ్యూనిటీ బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మాకు వాటర్ ఫెసిలిటీ అయితే బాగుంది కానీ తాగడానికి అంత అనుకూలంగా ఉండదు. 2 కిలోమీటర్ల అవతల నుంచి రావాలి వచ్చినా కూడా నీళ్ళు బాగుండదు, తాగడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. నాకు వాటర్ ప్లాంట్ కూడా మీరు ఏర్పాటు చేసినట్లయితే మీ పేరుని మా వాళ్ళు ఇప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా గ్రామ పంచాయతీలో మాకు ఎక్కువ మెట్ట పొలం లేదు, ఉండేది ఓన్లీ మాగాణి మాత్రమే. మా చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నీ పెద్ద పంచాయతీలు. ఇటు చూస్తే పిరమిడ్ పంచాయతీ పెద్ద పంచాయతీ, చూస్తే చిలమలూరు కానీ కోటంపేట కానీ అప్పట్లో మా వాళ్ళు వాళ్ళ దానికి నిలబడలేక మా రెవెన్యూ అంతా వాళ్ళకి ఇచ్చేసి మాది చాలా తక్కువ చిన్న రెవెన్యూ కలిగినటువంటి గ్రామ పంచాయతీ. మా వాళ్ళంతా ఎక్కువగా కూడా పాడి పశువుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది. మాకు ఒక చిన్న పశువులకు సంబంధించినటువంటి దాన్ని కూడా ఏర్పాటు చేయగలిగినట్లయితే బాగుంటుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా మాకు 2 చెరువులు ఉన్నాయి సార్. ఆ 2 చెరువులు ఏంటంటే ఆ చెరువుల నుంచి కలుచుల ద్వారా వచ్చేటువంటి నీళ్ళు మొత్తం పంట పొలాల మీద పోతున్నాయి. దానివల్ల ప్రతిసారి మా రైతులు చాలా నష్టపోతున్నారు. వేసినటువంటి పంట 2 సార్లు 3 సార్లు నాటాల్సిన పరిస్థితి వస్తుంది. వాటిని మీరు ఇరిగేషన్ వాళ్ళకి చెప్పి ఆ కలుసులు క్లోజ్ చేయించి వాటికి వేరే 2 కలుసులు ఉన్నాయి, వేరే కలుసులు కొంచెం పెద్దగా చేసుకున్నట్లయితే మాకు మా రైతులు నష్టపోకుండా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదే విధంగా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా దృష్టికి తీసుకొస్తాము. మాకు మీరు మీ సహాయ సహకారాలు పూర్తిగా అందించినట్లయితే మేము వెంట ఉంటాయి, మా గ్రామం అంతా కూడా మీకు ముందుండి నడుచుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లాగా ఆయన ఫోటో వేసుకుని మనకి ఆయన కరపత్రాల్లాగా పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఒకటి మార్చి ఇప్పుడు రాజముద్రతో పాస్ పుస్తకాలు విడుదల చేసిన సందర్భంగా ఈ సభను ఉద్దేశించి మన ప్రీతం నాయకుడైనటువంటి మన స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఇప్పుడే చెప్పారు, ఆయన ప్రచారం కోసం మీ తల్లిదండ్రులు మీ పెద్దలు సంపాదించినటువంటి ఆస్తి పాస్బుక్ల మీద ఆయన ఫోటో వేసుకుని వాళ్ళ తాకు చూపించినట్టు ఆ రోజు ఇచ్చాడు. ఈరోజు మన ముఖ్యమంత్రి అవంతా మార్చి మీ పేరుతోనే ప్రభుత్వం నుంచి పాస్బుక్ ఇచ్చే విధంగా ఎవరు ఫోటోలు లేకుండా, ఎందుకంటే ఇది ఒక చిత్తశుద్ధి గల పార్టీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మిమ్మల్ని గురించి అహర్నిశలు ఆలోచిస్తూ ఏ విధంగా రైతులను ముందుకు తీసుకురావాలి, అభివృద్ధిలో తీసుకురావాలనేది ఆలోచిస్తూ ఉంటారు. అందుకనే ఆ పాస్బుక్లు అన్నీ కూడా ఈరోజు ఆ రోజు ఆయన 700 కోట్ల ఖర్చు పెట్టి తయారు చేయించారు, ఆయన ఫోటోలు వేసి. ఈరోజు ఆ ఫోటోలంతా కూడా చేసి ఒక 20 కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు మీ భూమి మీ పేరుతోనే వచ్చే విధంగా ఎవరు ఫోటోలు లేకుండా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు అధికారులు చుట్టూ కూడా తిరగకూడదనే కాన్సెప్ట్తో ఒకటే చెప్తున్న అధికారులు కూడా మీరు ఏ సమస్య ఉన్నా కానీ నేరుగా ఎంఆర్ఓ దగ్గరికి పోవచ్చు. ఎందుకంటే గతంలో ఆర్డీఓ, జేసీ, కలెక్టర్ అందరికీ ఉండేవారు. ఎంఆర్ఓ దగ్గర పోతే ఇది నా పరిధి కాదు, ఆర్డీఓని కలవండి, ఆర్డీఓని కలవకపోతే ఆర్డీఓ నా పరిధి కాదు, జేసీ కలవండి అని రకరకాలుగా చెప్పుకునేవాడు. అలాంటి అన్నీ కూడా తీసేసి రద్దు చేసి ఈరోజు ఎంఆర్ఓ అంటే ఫీల్డ్లో ఉంటారు కాబట్టి మీకు అందుబాటులో ఉంటారు. ఏ సమస్య వచ్చినా కానీ ఆ ఫీల్డ్కి వచ్చి ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవచ్చు. అందుకని అన్ని అధికారాలు ఈరోజు ఎంఆర్ఓకి ఇచ్చారు. మీరు ఎవరు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే మీ పర్మిట్ తీసుకోవచ్చు. ఎవరినో తీసుకుని నెల్లూరుకో గూడూరుకో వెళ్ళి పనిచేసుకోవాల్సిన అవసరం లేదు. అదేదైనా ఉంటే ఎంఆర్ఓ గారే మిమ్మల్ని వెంట ఆడే ఫాలో చేసి పై అధికారులతో మాట్లాడి క్లియర్ చేయాల్సిన బాధ్యత మన అధికారుల మీద ఉంది. ఎందుకంటే మీరు తిరగబడలే, సమస్య ఉంటే కూడా ఆమె మాట్లాడుకొని మీకు సమాధానం చెప్పాలి. అందుకనే ఈరోజు మీకు ఫ్రీగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంఆర్ఓ పనిచేసుకునే కాన్సెప్ట్తోనే ఇవన్నీ కూడా రద్దు చేసి అన్ని పవర్స్ కూడా ఎంఆర్ఓకి ఇచ్చారు. గతంలో ఉండేవి కాదు, ఎందుకంటే ఆర్డీఓలో చేసిన వాళ్ళ చేతిలో ఉండేవి. ఈరోజు అన్ని అధికారాలు కూడా రైతు సమస్యల్ని ఎంఆర్ఓని పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు చుట్టూ తిరగబడలే, ఏదన్నా నేరుగా రైతు నేరుగా మీ ఎంఆర్ఓ దగ్గర పనిచేసుకోవచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీకు ఏ మీడియేటర్ కూడా అవసరం లేదు. ఎంఆర్ ఆఫీసు బాలాయపల్లి మండలంలో ఉంది. నేరుగా అక్కడికి వెళ్ళి ఎంఆర్ఓ కలవచ్చు. మీకు మధ్యవర్తులు కూడా అవసరం లేదు. గతంలో అర్థం కాకుండా ఎవరిని వెంట పెట్టుకొని మీరు పోయేవాడు, ఖర్చు అయ్యేటి. ఆ ఖర్చులు కూడా కాకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు అన్ని అధికారాలు కూడా ఎంఆర్ఓకి ఇచ్చి ఎంఆర్ఓ చేయమన్నారు. ఖచ్చితంగా చేస్తాం. అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆన్లైన్లో అవన్నీ కూడా ప్రతి నెల మొదటి వారంలో ఇది ఇస్తూనే ఉంటారు. మీరేం ఈ రోజుతోనే 9వ తారీఖు అయిపోతుందని చెప్పి అనుకోవడం లేదు. ఇది ప్రతి నెల కూడా మొదటి వారంలో మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీకు పాస్బుక్ తయారు చేసి మీకు ఇస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి వారం మొదటి వారం మీకు ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇదే సంగవరానికి బాలాయపల్లి మండలానికి మొత్తం కలిసి 9,45,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే ఎఫ్డిఆర్ చెరువులు 4 కోట్లు, మరో మొత్తం కూడా రోడ్డు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ గ్రామానికి సీసీ రోడ్డు 8 లక్షలు, ఇప్పుడు బీటీ రోడ్డు 65 లక్షలకు పెట్టున్నారు. అది కూడా వేస్తున్నారు. అది కూడా తొందరలోనే కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే ఆ రోడ్డు కూడా నేను చూశాను, చూసి పెట్టాం కాబట్టి 65 లక్షలు శాంక్షన్ చేశాం. ఆ రోడ్డు కూడా మీకు పూర్తి చేస్తారు. బ్రహ్మాండంగా ఉంటాయి రోడ్డు పక్కన రోడ్డు కాబట్టి హ్యాపీగా నడవచ్చు, బస్సులో బండ్లో పోవచ్చు అని చెప్పి తెలియజేస్తాం. ఎందుకంటే అది రోడ్డు బాగా ముద్రపడి ఉంది, దాన్ని కూడా పెట్టించాం. పెట్టి 65 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఆల్రెడీ చేస్తా ఉన్నారు. వీటి చేశారా? వీటి చేశారు, బాగా చేయాలి అంతేనా? బాగా చేశారా? బాగా స్పీడ్ అన్నాడు మొత్తానికి కాంట్రాక్ట్. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా, ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని రోడ్లు బాగుండాలి, మీరు బాగుండాలని కోరుకునేవాడు. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల పరిపాలనలో ఎక్కడా తట్టడ మట్టేసినటువంటి దాఖలాలు ఏ గ్రామంలో కూడా లేవు. ఎందుకంటే అన్ని రోడ్లు గుంతలు మయమైపోయినాయి. ఇవన్నీ కూడా రోడ్లు వేయాలనే కాన్సెప్ట్తో రాబోయే రోజుల్లో మొత్తం కూడా రోడ్లు వేసి ఎక్కడా గుంతలు లేని రోడ్డుగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మీ అందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఇటు చూడు.
గుడ్డు కోటేశ్వరయ్య.
గుడి సురేష్, పైడిముక్కల శ్రీ, ఏనుగు ప్రసన్న కుమార్, గుడి లక్ష్మమ్మ, పాలమాని విజయం. ఎమ్మెల్యే గారికి, అధికారులకు
ఇస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా వేలిముద్రలు వేసి ఇస్తాం. ఇంకా కొంతమంది వేలిముద్రలు వేయాల్సిన వారు ఉన్నారు. అందరూ కూడా వేసి తీసుకోవాల్సిందిగా కోరుతాం.
రెడ్డి తరుణ్. నెక్స్ట్ మూడు గుర్రం వెంకట నాగబోలు విజయభాస్కర్, నాగబోలు విజయభాస్కర్.
నాగోలు విజయభాస్కర్,
పేరుబోయిన వెంకట సుబ్బమ్మ,
పేరుపోయిన వెంకటపూడి మధుసూదన్, నాగోలు
నాగవటయ్య, నెమలి నాగరాజ,
స్వామి, కంకం మంగమ్మ గారు
కంతం మల్లికార్జున,
ఉన్నారండి. మా
ఒంటెల లక్ష్మమ్మ,
ఒంటె పంజాం సిద్ధయ్య,
ఇదయ్యనా?
పంజాం సిద్ధయ్య, పేరు పోయిన గంగా పంజాం రామయ్య, ముడూరు వెంకటరమణయ్య.
అక్కడ.
దాన్ని పైన పెట్టాం.